హలో అండి, నమస్తే, welcome back to my channel. So weekend ఈరోజు కొంచెం స్పెషల్ డే కూడా, అందుకే ఇంకా మార్నింగ్ లేచి ఫ్రెష్ అప్ అయ్యి రెడీ అవుతున్నాము. సో మార్నింగ్ టెన్ అవుతుంది, ఇంకా మంచు పూర్తిగా పోలేదన్నమాట. బట్ అట్లీస్ట్ ఎక్కడో కొంచెం ఎండ అయితే వస్తుంది, కానీ ఫుల్ చలి పెడుతుంది. మర్చిపోయాను ఈరోజు ఒక చిన్న పార్టీ ఉందని చెప్పి, లేకపోతే నేను ముందు రోజే హెడ్ బాత్ చేసేదాన్ని. ఎందుకంటే మనది షార్ట్ హెయిర్ అయినా కూడా ఈ చలికి జుట్టు తొందరగా ఆరదనమాట. సో ఈ రోజు మనకి పెద్దగా పని ఏమి ఉండదు, కాకపోతే ఇంకా మార్నింగ్ ఇల్లంతా క్లీన్ చేసుకొని ఫ్రెష్ అప్ అయ్యి పూజ అయితే చేసుకోవాలి కదా. సో బయటికి వెళ్ళే ముందు ఇంకా అందుకని ఎయిట్ ఓ క్లాక్కి ఎలాగో లేచాము. చలికి ఎంత బద్ధకంగా అనిపిస్తుందంటే ఒక్క పని కూడా చేయాలనిపించట్లేదు. సో ఇంటి దగ్గర వాతావరణం ఎంత చల్లగా అయితే లేదు, కానీ ఇక్కడ ఎవ్రీ ఇయర్ ఉండేదే. సో జమ్మూ అండ్ కాశ్మీర్లో అంత చలి పెడుతున్నా కూడా, మంచు కనిపిస్తున్నా కూడా ఇంట్లో అంత తెలిసేది కాదు. కానీ తెలీదు ఢిల్లీలో ఎందుకో కానీ అసలు తట్టుకోలేకపోతున్నాము. సో ఇప్పుడైతే వెళ్ళి ఓపెన్ ప్లేస్లోనే కూర్చోవాలి, కొంచెం ఎండ వస్తే బాగుండు అనుకుంటున్నాను. అండ్ పిల్లలతోటి రెడీ అవ్వడం అంటే నాకు ఒక పెద్ద టాస్క్. అసలు నా దగ్గర ఏమేమి ఉన్నాయో కూడా నాకు గుర్తుండదు అనమాట. ఎప్పుడైనా యాక్సెసరీస్ వేసుకుందామంటే ఏం లేవనుకుంటాను, కానీ ఒకసారి వెతికితే ఎప్పుడెప్పుడో కొన్నవన్నీ బయటకు వస్తూ ఉంటాయి. ఇవన్నీ నా దగ్గర ఉన్నాయా అని చెప్పి డౌట్ వస్తూ ఉంటుంది నాకు. నాకు రెండు డెలివరీస్ అయిన తర్వాత ఎక్కడో కొంచెం మతిమరుపు వచ్చిన ఫీలింగ్ వస్తుంది. సెకండ్ డెలివరీ మా చిన్నవాడు పుట్టిన తర్వాత అయితే ఇంకా అనిపిస్తుంది అనమాట. బేసిక్గా నాకంతేనా లేకపోతే నాలాంటి మామ్స్ అందరికీ అలాంటి ఫీలింగ్ ఉందా నాకు కామెంట్లో చెప్పండి. ఎందుకంటే ఇద్దరు అబ్బాయిలు అవడం వల్ల నాకు కొంచెం స్ట్రెస్ ఎక్కువైపోతూ ఉంటుంది మధ్య మధ్యలో వాళ్ళ మీద అరిచి వాళ్ళు చేసే పనులకి. ఇది చూడండి, లిప్ బామ్ మొన్ననే కొనుక్కున్నాను. మా వదినతో పాటు జూడియో స్టోర్కి వెళ్ళినప్పుడు అక్కడ కాజల్, లిప్ బామ్ అవన్నీ కొంచెం తక్కువ కాస్ట్లో మంచి క్వాలిటీ దొరుకుతాయి అనమాట. సో వింటర్ సీజన్ కదా అని తెచ్చుకుంటే మా చిన్నోడు దాన్ని మొత్తం పైకి కిందకి అనేసి రోజు గుర్తొచ్చినప్పుడల్లా మూతికేసుకొని పామేసుకుంటా ఉంటాడు. దాన్ని మొత్తం అంతా పిసికేశాడు అనమాట ఆ లిప్ బామ్ని, అది పైకి కూడా రావట్లేదు సరిగ్గా. ఆ రోజుల్లో ఇంట్లో పది మంది పిల్లల్ని కనేవాళ్ళు, కానీ ఇంట్లో పెద్దవాళ్ళు ఉండడం వల్ల వాళ్ళు చూసుకుంటూ ఉంటారు. కానీ ఇప్పుడు ఎక్కడికక్కడ న్యూక్లియర్ ఫ్యామిలీస్, ఇలా మనలాగా దూరంగా ఉండే వాళ్ళకైతే ఇంకా ఏ ఆప్షన్ ఉండదు. సో మనం ఎక్కడికి వెళ్ళినా పట్టుకెళ్ళాలి, లేదంటే వెళ్ళడం అన్నా మానేయాలి. సో ఈ వాచ్ ఎప్పుడో కొనుక్కున్నాను ఫోర్ ఇయర్స్ బ్యాక్ నేను, అది ఉందని చెప్పి అసలు గుర్తే లేదు నాకు. సో వస్తువులన్నీ వచ్చిన తర్వాత మొత్తం బ్యాగులు అన్నీ సర్దుతుంటే ఇది కనిపించింది అనమాట. ఆ చిన్న బ్రేస్లెట్ ఏమో సండే మార్కెట్లో తీసుకున్నాను, బాగుందని చెప్పి వేసుకున్నా సింపుల్గా. ఈ ఇయర్ రింగ్స్ గుర్తున్నాయి మీకు, నా కేరళ ఫ్రెండ్ వెళ్ళేటప్పుడు గిఫ్ట్ ఇచ్చిందనమాట. సో ఈ డ్రెస్ మీదకి ఏది సెట్ అవుతుందా అని చెప్పేసి చూసుకుంటున్నాను. నేను వస్తువులన్నీ మర్చిపోతా అని చెప్పేసి ఒక దగ్గరే పెట్టుకున్నాను, కానీ మా చిన్నోడు అన్నీ పట్టుకెళ్ళిపోయి అక్కడ ఒకటి అక్కడ ఒకటి పడేస్తున్నాడు. సో ఇంట్లో ఒక మిర్రర్ కూడా పెట్టుకున్నాను, ఆ మిర్రర్నేమో పగలగొట్టేశారు. ఇంకొకటి వాల్కి మిర్రర్ ఉంది, కానీ ఇంకా అక్కడ చలి కదా, కింద నిలబడలేక ఎండ పడుతుందని చెప్పేసి బాల్కనీ దగ్గర కూర్చొని ఇంకా మొబైల్లోనే చూసుకుంటా మొత్తం కాజల్, లిప్ బామ్ అన్నీ రాసుకున్నాను. ఇక ఇయర్ రింగ్స్ పెట్టుకుందామంటే మా వాడేమో తీసుకెళ్ళిపోయి పడైనా పడైనా అని చెప్పి నన్ను ఏడిపిస్తున్నాడు. ఇద్దరు అబ్బాయిలతో ఉంటే నిజంగా మామూలుగా ఉండదు అసలు. కావాలని నన్ను ఏడిపిస్తూ ఉంటారనమాట. ఎవరన్నా ఫ్రెండ్స్ని ఏడిపిస్తారు, బయట వాళ్ళని ఆట పట్టిస్తూ ఉంటారు. వీళ్ళిద్దరు కలిసి నన్ను ఏడిపిస్తూ ఉంటారు ఇంట్లో. ఇక వాళ్ళనైతే ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేస్తూ ఉంటా నేను కూడా. మధ్య మధ్యలో ఏడుపు మొహం పెడితే తీసుకొచ్చి ఇస్తారు, కానీ అది ఎంతవరకు కరెక్ట్ అనేది తెలియదు నాకు. బట్ ఏంటంటే ఒక్కొక్కసారి ఇంకా వాళ్ళని వాళ్ళ మీద అరవడం వల్ల ఏ ప్రయోజనం ఉండదు అనిపిస్తుంది, ఎందుకంటే వాళ్ళకి ఏం తెలియదు కదా. డిఫెన్స్ ఫ్యామిలీస్లో హస్బెండ్ అండ్ వైఫ్ కలిసి ఉండడమే పెద్ద విషయం. అంటే పెద్ద విషయం అంటే కలిసి ఉండరని కాదు, బట్ కొన్ని ఏరియాస్లో కలిసి ఉండడానికి అవ్వదనమాట. సో ఇలాంటి సిటీస్ వచ్చినప్పుడు ఏంటంటే కలిసి ఉండడానికి బాగుంటుంది, చక్కగా ఏదైనా ఫంక్షన్స్ ఉన్నా కూడా కలిసి వెళ్ళొచ్చు. సో మా హస్బెండ్ వాళ్ళ ఆఫీస్లో ఇవాళ ఒక చిన్న ఫంక్షన్ ఉందన్నమాట. ఇంకా దానికోసమే సింపుల్గా రెడీ అవుతున్నాను. పార్టీస్ అయితే జరుగుతూ ఉంటాయి కానీ ఓన్లీ జెంట్స్ మాత్రమే అలౌడ్. సో ఈ ఒక్కదానికే విత్ ఫ్యామిలీతో మొత్తం పిల్లలతో సహా అందరినీ ఇన్వైట్ చేస్తారు. ఇంకా వెళ్ళేసి చక్క పిల్లలతో ఎంజాయ్ చేసి రావచ్చు అనమాట. ఇయర్లో మాకు ఒకే ఒక్కసారి జరుగుతుంది ఈవెంట్. అండ్ చాలా మంది ఇదే మంత్లో వింటర్ హాలిడేస్ ఇస్తారు కాబట్టి ఇంటికి వెళ్ళిపోతారు. నేను మిస్ అయిపోతాను అనుకున్నాను, బట్ లక్కీగా నేను వచ్చిన తర్వాతే ఈ ఫంక్షన్ అయితే కండక్ట్ చేస్తున్నారు. సో మొత్తం రెడీ అయిపోయి సింపుల్ గా దేవుడి దగ్గర ఒక దీపం అయితే పెట్టుకుంటున్నాను. సో అందరూ పూజ ఎలా చేస్తారో నాకు తెలియదు, కానీ నాకు నేను టైంని బట్టి నా పూజను చాలా సింప్లిఫై చేసుకుంటాను. ఒకవేళ టైం ఎక్కువ ఉందనుకోండి, ఒక పంచపాత్రలో నీళ్లు తీసుకుని ఆచమనం చేసుకున్న దగ్గర నుంచి మొత్తం పద్ధతిగా స్టార్ట్ చేస్తాను. ఒకవేళ నా దగ్గర టైం ఎక్కువ లేదు అని అనుకుంటే కనుక నార్మల్గా ముందు రోజు పెట్టిన ఫ్లవర్స్ అన్ని నీట్గా తీసేసి ఆ పూజ కౌంటర్ అంతా క్లీన్ చేసేసుకుని డైరెక్ట్గా ఒక దీపం పెట్టేసి ఏదైనా నైవేద్యము పళ్ళు లేకపోతే ఏదో ఒకటి పాలో ఏదో ఒకటి పెట్టి దండం పెట్టేసుకుంటాను. ఇంకా ఏం చేయను అనమాట. మనసులో ఒక శ్లోకం చదువుకుంటాను. ఇంట్లో టైం ఎక్కువ ఉందనుకుంటే ఒకలా చేస్తాను, టైం లేదనుకుంటే మాత్రం ఇలా డైరెక్ట్గా దీపం పెట్టేసుకుని వెళ్ళిపోతాను. బట్ ఏదో ఒకటి ఇంట్లో అయితే ఆ డివైన్ స్మెల్ అనేది డెఫినెట్గా రావాలి నాకు, లేకపోతే ఆ రోజు అంత సాటిస్ఫైయింగ్గా అనిపించదు. ఇంకా వింటర్ సీజన్ కాబట్టి ఖచ్చితంగా షూస్ వేసుకునే వెళ్తాము. సాక్స్లు కంపల్సరీ. ఇంట్లో కూడా వితౌట్ సాక్స్ అస్సలు తిరగలేమన్నమాట. కాళ్ళు అసలే నాకు ఎక్కువ ఓవర్ హీట్ వల్ల కాళ్ళు పగుళ్ళు వస్తాయి బాగా. సో ఈ వింటర్ సీజన్కి ఇంకా పగుళ్ళతో పాటు బ్లడ్ వచ్చే ఛాన్స్ కూడా ఉంది. జమ్మూ అండ్ కాశ్మీర్లో అయితే అసలు బాగా బ్లడ్ కూడా వచ్చేసేది, కాళ్ళు పగిలిపోయి ఆ చలికి. సో ఇక్కడ అంతా కొంచెం కేర్ఫుల్గా ఉన్నాను, అప్పుడు కొత్తలో కాబట్టి తెలీదు. ఇప్పుడు కొంచెం కేర్ తీసుకుంటాను, కాళ్ళకి క్రీమ్ అవన్నీ రాసుకొని సాక్స్లు వేసుకొని ప్రాపర్గా ఉంటాను అనమాట ఇంట్లో. ఇక మా క్వార్టర్స్ దగ్గర నుంచి వాకబుల్ డిస్టెన్సే ఒక వన్ కిలోమీటర్ ఉంటుంది. అయినా మేము బైక్ తీసుకొని వచ్చాము. ఇక ముందు రోజు నుంచి ఇక్కడ అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. సో ఫైనల్లీ ఈ రోజు మా హస్బెండ్ వాళ్ళ ఆఫీస్లో ఒక పార్టీ అనమాట. ఈ పార్టీ ఎందుకనేది ఏంటనేది నేను చెప్తాను.
సో ఇక ఇటు పక్కనేమో వంటలు చేస్తున్నారు.
ఇక్కడ
ఆర్మీలో చాలా ట్రేడ్స్ ఉంటాయి. మా హస్బెండ్ పనిచేసే ట్రేడ్ స్టార్ట్ చేసి ఆల్మోస్ట్ రెండు వందల అరవై నాలుగు సంవత్సరాలు అవుతుంది. సో అది ఎవ్రీ ఇయర్ మన ఇండిపెండెన్స్ డే ఎలా సెలబ్రేట్ చేసుకుంటామో అలాగే సెలబ్రేట్ చేస్తారు. సో వీళ్ళందరూ మన తెలుగు వాళ్ళు అనమాట, హాయ్ చెప్తున్నారు మన వ్యూయర్స్ కి. ఇక పబ్లిక్ ప్లేస్ లో ఉన్నామా ఎక్కడున్నామా అనేది మా చిన్నోడికి అనవసరం, వాడు ఏది అడిగినా అది ఇచ్చేయాలి. అక్కడ డెకరేషన్ చేశారు. సో బెలూన్స్ అన్ని పీకేసి నాకు ఇచ్చే అంటున్నాడు. ఇంకా పార్టీనే స్టార్ట్ అవ్వలేదురా, అప్పుడే పీకితే బాగుండదని చెప్పాను, అస్సలు వినట్లేదు. కొంతమంది పిల్లలు ఇంట్లో ఉన్నప్పుడు అల్లరి చేస్తారు, బయటకు వచ్చినప్పుడు చాలా డీసెంట్ గా సైలెంట్ గా ఉంటారు. మా వాళ్ళు మాత్రం ఇంటా బయట ఒకటే రచ్చ. ఎంత ఏడిపిస్తున్నా చాలా వరకు ఓపిక పడతాను, ఏం అనకూడదని చెప్పి, కానీ నా ఓపికని ఇంకా ఇంకా టెస్ట్ చేస్తూ ఉంటారనమాట. పిల్లలందరూ ఆడుకుంటుంటే ఈడు మాత్రం నా ఒళ్ళో ఎక్కి కూర్చున్నాడు. అదే ఇంటి దగ్గర ఉండరా అంటే క్వార్టర్స్ లో తలుపు తీసుకొని మరీ బయటకు పారిపోతాడు అనమాట. ఇంకా అంతే. సంవత్సరం పొడుగుతా అప్పుడప్పుడు వాళ్ళకి ఏదో ఒకటి ఈవెంట్స్ జరుగుతూనే ఉంటాయి. బట్ అన్నిటికీ ఉమెన్స్ not allowed. ఈ ఒక్కదానికి మాత్రం విత్ ఫ్యామిలీస్ తో అలౌ చేస్తారు. మాకు ఈ సెలబ్రేషన్స్ రోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కూడా చేసే పని ఉండదు, ఎందుకంటే ఎంప్టీ స్టమక్ తో వస్తాము. స్నాక్స్, ఫుడ్ ఐటమ్స్, డ్రింక్స్ ఇలా చాలా ఉంటాయి. మరి అవన్నీ తినాలంటే కొంచెం పొట్ట ఖాళీగా పెట్టుకొని రావాలి కదా. సో ఇప్పుడే కల్లల్ వాళ్ళ వైఫ్ వచ్చారనమాట. మేము సిఓ మ్యామ్ అని పిలుస్తాము. ఇంకా ఆవిడ రాగానే పిల్లలందరికీ ఫస్ట్ చాక్లెట్ పంచడంతో స్టార్ట్ అయింది ఈవెంట్.
ఇక
ఎంతమంది ఫ్యామిలీస్ ఉన్నా మొత్తం అన్ని లాంగ్వేజెస్ వాళ్ళు ఉంటారు. ఇక్కడికి వచ్చిన తర్వాత మన తెలుగు వాళ్ళు కూడా చాలా మంది కనిపిస్తూ ఉంటారు. బట్ ఏంటంటే వింటర్ హాలిడేస్ కాబట్టి కొంతమంది లీవ్కి వెళ్ళిపోయారు. నేను ముందే వెళ్ళొచ్చాను. సో నేను వచ్చిన టైంకి చాలా మంది వెళ్ళారు.
The world's greatest authority in modern dancing. Perfect.
ఒక పక్కన స్నాక్స్ వస్తూ ఉంటాయి మనకి, ఇంకొక పక్కన పిల్లలందరికీ ఇలాంటి ఈవెంట్స్ అంటే గేమ్స్ పెడుతూ ఉంటారు. ఇక్కడ జిలేబీ రేస్ అనమాట. మొత్తం జిలేబీస్ అన్నీ ఒక థ్రెడ్కి కట్టేసి టెన్ ఇయర్స్ బిలో పిల్లలందరినీ కాంపిటీషన్ పెడతారు. ఇక మా వాడికైతే ఫస్ట్ టైము, ఆల్రెడీ మార్నింగ్ నుంచి చెప్తున్నా జిలేబీ రేస్లో పార్టిసిపేట్ చేయరా నీకు గిఫ్ట్ వస్తుందిరా అని. వాడేమో పరిగెడతాడు. అదే ఇంటి దగ్గర ఎవరైనా వెనకాల పడుతుంటే దొరకకుండా పారిపోతాడు. ఇక్కడ మాత్రం పరిగెత్తరా పరిగెత్తరా అంటే ఏదో వాడికి ఆకతాయితనంగా ఉంది, కాంపిటీషన్ లాగా ఇంకా ఫీల్ అవ్వట్లేదు అనమాట. మా చిన్నోడు వస్తే పాపం వాడికి జిలేబీ అందట్లేదని వాడికి నోట్లో పెట్టాను. వాడేమో ఆల్రెడీ కాంపిటీషన్ కన్నా ముందే ఒక రెండు మూడు జిలేబీలు తినేశాడు. నాకు వద్దమ్మా అని జిలేబీ ఇస్తున్నాడు. వాడికి అది కాంపిటీషన్ కూడా తెలియదు. ఇక ఏదో అలా ఫన్నీగా అయిపోయింది. సో వేరే పిల్లలకి వచ్చాయన్నమాట. సో ఫస్ట్ టూ టూ పొజిషన్స్కి గిఫ్ట్స్ అయితే ఇస్తారు. సో ఈ గ్యాప్లో మనకి స్నాక్స్ వచ్చాయి, పన్నీర్ పకోడా. ఇంటి దగ్గర ఏమైనా చేశాను అనుకోండి కొంచెమే చేస్తా కాబట్టి కావాలి కావాలని కొట్టుకుంటారు. ఇక్కడ మనం ఎన్ని తిన్నా అన్లిమిటెడ్ అనమాట, పెడుతూనే ఉంటారు స్నాక్స్. తినండి అంటే ఏం తినరు. సో తర్వాత పకోడా అయిపోయిన తర్వాత పల్లీ చాట్ వచ్చిందనమాట.
భలే ఉంది స్నాక్. సో పిల్లలకి జిలేబీ రేస్ అయిపోయిన తర్వాత లేడీస్ అందరికీ లెమన్ స్పూన్ రేస్ కూడా పెట్టారు. నేను కూడా పార్టిసిపేట్ చేశాను, బట్ అన్ఫార్చునేట్లీ పడకుండా అయితే వెళ్ళాను. కానీ ఫస్ట్ నేను వెళ్ళలేదు, నాకన్నా ముందు వేరే వాళ్ళు వెళ్ళారు, వాళ్ళకి గిఫ్ట్స్ కూడా వచ్చాయి. ఒక పక్కన గేమ్స్ జరుగుతూనే ఉంటాయి, ఇంకో పక్కన ఇలాగా స్నాక్స్ ఒకదాని తర్వాత ఒకటి వస్తూనే ఉంటాయి. ఇక ఇంతమంది పిల్లలు ఆడుకుంటుంటే అగస్త్య మాత్రం అసలు ఏంటో నిద్ర కరువైనట్టు ఇక్కడికి వచ్చి పడుకున్నాడు. వీడు మామూలుగా అసలు ఇంట్లో పడుకోమంటే పడుకోడు డే టైంలో, అలాంటిది ఇక్కడికి వచ్చి పడుకున్నాడు. సో ఇప్పుడు మళ్ళీ బజ్జీలు పకోడాలు అయిపోయిన తర్వాత చికెన్ స్నాక్స్ వచ్చాయన్నమాట. స్నాక్స్ ఏది ఇచ్చినా కూడా అన్ని వేడి వేడిగా సర్వ్ చేస్తారు, భలే ఉన్నాయి. చికెన్ తిన్నాక మళ్ళీ ఆలు బోండా వచ్చింది. కాకపోతే ఎక్కువ శనగపిండి ఐటమ్స్ ఎక్కువైపోయినాయి, సో అందుకని నేను ఇంకా ఎక్కువ తీసుకోలేదు. దాని తర్వాత పిల్లల కోసం ఫ్రెంచ్ ఫ్రైస్ వచ్చాయి, ఇంకా అవి బాగా వేడి వేడిగా ఉన్నాయన్నమాట. సో నేను కూడా తిన్నాను. ఇక అగస్త్య వల్ల పడుకోవడంతో నేను ఏం ఎందులో పార్టిసిపేట్ చేయలేకపోతున్నా. ఇంకా మా హస్బెండ్ కూడా కనిపించకుండా జాగ్రత్తగా జారిపోయారు. సో ఇలా ఓపెన్గా ఆయనకి పార్టిసిపేట్ చేయాలంటే కొంచెం షై ఫీల్, తొందరగా రారనమాట. చక్కగా హస్బెండ్ అండ్ వైఫ్ చూడండి ఎంత బాగా ఆడుతున్నారో. దీన్ని బ్రిక్ రేస్ అంటారు. కాలు కింద పెట్టకుండా ఇటుకు వేసుకుంటా చివరి వరకు వెళ్ళాలి. ఇక ఎలాగో ఆట ఆడే ఛాన్స్ లేదు, అందుకే కూర్చొని చక్కగా స్నాక్స్ వస్తూ ఉంటే అది తింటూ నేను గేమ్స్ చూస్తూ అలా కాసేపు చిల్లయ్యాను. ఇక లేడీస్కి అయిపోగానే జెంట్స్కి ఇలాగా సాక్ రేస్ పెట్టారు. పెట్టిన ప్రతి గేమ్లో ఫస్ట్ టూ విన్నర్స్కి గిఫ్ట్స్ వస్తాయి. సో ఇక last and final game musical chair. చిన్నప్పుడు ఎప్పుడో స్కూల్లో ఆడుంటాం కదా, బట్ మాకు ఖచ్చితంగా ఈ ఈవెంట్లో ఎవ్రీ ఇయర్ కామన్గా జరిగేదన్నమాట. ఈసారి మా వారు ఎక్కడి నుంచి వచ్చారో తెలీదు, ప్రత్యక్షమయ్యి నువ్వు గేమ్ ఆడు నేను చూస్తాను అగస్త్యాన్ అని చెప్పేసి పార్టిసిపేట్ చేయమంటే ఇంకా నేను కూడా వెళ్ళాను. అండ్ అక్కడ గెలిచింది కదా గ్రీన్ డ్రెస్ వేసుకుని, తను కూడా తెలుగు వాళ్ళే, అంటే తెలుగు ప్లస్ మరాఠీ అనమాట. నా పక్కన కూర్చున్న అక్క కూడా చాలా గట్టిగా ట్రై చేసింది, బట్ లాస్ట్లో ఫోర్ మెంబర్స్ ఉన్నప్పుడు ఇంకా చైర్ మిస్ అయిపోయింది అనమాట, వచ్చేసింది. ఈ తగ్ గేమ్లో రోప్కి ఒక పక్కనంతా ఆర్మీ వాళ్ళు, ఇంకొక పక్కనంతా ఆర్మీలోనే బయట నుంచి వచ్చి పనిచేసే వాళ్ళు. సో ఫైనలీ ఆర్మీ జెంట్స్ గెలిచారు. ఇక ఫుల్ జోష్లో ఉన్నారనమాట అందరూ. ఇక లాస్ట్లో గెలిచిన వాళ్ళందరికీ గిఫ్ట్స్ డిస్ట్రిబ్యూట్ చేసిన తర్వాత అందరం కలిసి లంచ్కి వెళ్ళిపోయాము. ఆల్మోస్ట్ త్రీ అలా అయిపోయింది. ఆల్రెడీ పొద్దున్నుంచి స్నాక్స్ తింటానే ఉన్నాం కదా, పెద్దగా ఆకలి అనిపించలేదు. అందులో మళ్ళీ వెనకాల చూసారా మంచు ఎలా వచ్చేస్తుందో, త్రీ థర్టీ అవుతుంది కదా, సో అందుకని ఇంకా తినేసి బయలుదేరాలి. ఇక ఐటమ్స్ వచ్చేసి వెజ్ నాన్ వెజ్ మొత్తం చేశారు. Dal makhani, mushroom curry, chicken, egg, mixed vegetable curry, దాంతోపాటు కొన్ని తందూరి రోటీస్, పూరి, పాపడ్, ఇక బ్రెడ్ హల్వా చాలా చేశారు వెరైటీస్ అయితే. ఈ కనిపించే బాక్సులు ఉన్నాయి కదా, సో కాంప్లైన్ బాక్సులు, చిన్న చిన్న స్నాక్స్ ఏమైనా పెట్టుకునేవి. ఈ బాక్స్ నాది, ఈ బాక్స్ నాది అని చెప్పి తన్నుకుంటున్నారు. మా చిన్నోడైతే ఎంచక్క వెళ్ళి వాడు ఏ ఫుడ్ తినలేదనమాట. వాడికి నచ్చిన సలాడ్ మాత్రం వాళ్ళ దగ్గరికి వెళ్ళి నా బాక్స్లో నాకు సలాడ్ వేయండి అని చెప్పి అడిగి తెచ్చుకుని ఇంకా అది మాత్రమే తిన్నాడు. వాడు అసలు ఏ ఫుడ్ తినలేదు. ఏ స్నాక్స్ వచ్చిన టైంలో అయితే పడుకునే ఉన్నాడు.
ఇంకా అంతే, ఇంట్లో చేసినప్పుడు ఓకే, బయటకు ఇన్ని వెరైటీస్ ఉన్నా కూడా పిల్లలు అసలు ఏంటో తినడానికి ఇష్టపడరు. ఇక దాంతోపాటు ఇలాంటి సిప్పర్స్ కూడా ఇచ్చారు బాటిల్స్తో పాటు. ఇక మా ఆయనేమో అందరూ అయిపోయిన తర్వాత ఎప్పటికో లంచ్కి వచ్చారు, అందరు వెళ్ళిపోయారు, నేను మాత్రం ఇక్కడే ఉండిపోయాను తను తినలేదని. సో ఇంకా వాళ్ళందరూ కూర్చొని మాట్లాడుకుంటూ తింటున్నారు, ఇదంతా ఇప్పుడు అయ్యేలా లేదని చెప్పేసి ఇంకా మా హస్బెండ్ దగ్గర బండి కీస్ తీసుకొని నేను పిల్లలు అయితే ఇంటికి వెళ్ళిపోతున్నాము. జాకెట్స్ క్యాప్స్ కూడా ఏం తేలేదు, ఇంకా అందుకని ఇంటికి వెళ్ళిపోతున్నాము. సో వీడియో నచ్చితే మర్చిపోకుండా లైక్ చేయండి. అండ్ మా పార్టీ ఎలా అనిపించిందో మీకు కామెంట్లో చెప్పండి. డిఫెన్స్లో ఉన్న ఫ్యామిలీస్కి పెద్ద పెద్దగా పార్టీలు ఏమి ఉండవు, ఏదో ఎప్పుడో ఒకసారి జరిగే ఈవెంట్ అనమాట. నెక్స్ట్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.